Welcome to Rajaneethi. రాష్ట్ర ప్రజల మీద chandrababu నాయుడు గారు విపరీతంగా విద్యుత్ ఛార్జీల భారం మోపారు. దీనికి వ్యతిరేకంగా నియోజకవర్గ కేంద్రాల్లో ధర్నాలు చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారండి. కానీ ఇంతకుముందు ఒక ధర్నా చేశారు. ఏంటి, తల్లికి వందనం స్కీమ్ని ఇంకా అమలు చేయలేదు, హామీ ఇచ్చాడు అని చెప్పి. అది ఫెయిల్ అయింది. ఎందుకంటే అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత 7 నెలలకు ఇచ్చాడు. ఇప్పుడు టీడీపీ గెలిచి 6 నెలలు కూడా కాలేదు, అప్పుడే ఇదేంటి ఆందోళన ఏంటి అని కార్యకర్తలే ప్రశ్నించారు, నాయకులు కూడా. అందుకే పెద్ద రెస్పాన్స్ రాలే దానికి. మళ్ళీ ఇప్పుడు దీని మీద కూడా నాయకులు కార్యకర్తలు కూడా చాలా, అంటే ఎలా చేయాలి ధర్నా, ఎవరిది ఛార్జీల పెంపు పాపం అని జనం అడిగితే మనం ఏం చెప్పాలి అనే ఒక సంశయంలో ఉన్నారు. నిజానికి ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన పాపం. జగన్మోహన్ రెడ్డి తన ముఖ్యమంత్రిగా ఉండగా తను తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఇప్పుడు తన సొంత పార్టీతో ఆందోళన చేస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడా జరగదు. తన నిర్ణయానికి వ్యతిరేకంగా తన పార్టీ వాళ్ళతో ఆందోళన చేయించడం అనేది ప్రపంచంలో ఎక్కడా జరగదు. ఇది ఒక తుగ్లక్ అనమాట. జగన్మోహన్ రెడ్డి తుగ్లక్ అని మరోసారి నిరూపించుకున్నాడు. ఒకసారి ఏమో 3 రాజధానుల పేరుతో తుగ్లక్ అయ్యాడు, మళ్ళీ ఇది కూడా తుగ్లక్ డెసిషనే. బహుశా ఈయనకి షాక్ నుంచి ఇంకా బయటపడలేదు అనుకుంటా, 11 సీట్ల షాక్ నుంచి బయటపడి ఉండడు. లేకపోతే తాను తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా తన పార్టీ వాళ్ళతో ధర్నా చేయించడం ఏంటి, ఇది ప్రపంచంలోనే ఒక వింత. యాక్చువల్గా ఈ ఛార్జీల భారం ప్రజల మీద పడటానికి కారకుడే జగన్మోహన్ రెడ్డి. 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 ఏళ్ళు ఆయన కరెంటు ఛార్జీలు పెంచలేదు, ప్రజల మీద భారం మోపలేదు. 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 ఏళ్లలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాడు, 10 సార్లు పెంచాడు కరెంటు ఛార్జీలు. ఈయన అసంబద్ధమైన నిర్ణయాలతో రాష్ట్రంలో విద్యుత్ సంక్షోభం ఏర్పడింది. 2019లో 2020లో పెద్దగా కరెంటు సమస్య రాలేదు. 2021 నుంచి సంక్షోభమే రాష్ట్రంలో. ఎందుకంటే ఈయన అధికారంలోకి రావడంతోనే పీపీఎల్ రద్దు చేశాడు, సోలారు విండ్ పవర్ యూనిట్లని తరిమేశాడు ఆంధ్రప్రదేశ్ నుంచి. అంటే అవన్నీ chandrababu నాయుడు గారు చేసుకున్న ఒప్పందాలు, వాటిని నేను అమలు చేయటం ఏంటనుకున్నాడో ఏంటో తరిమేశాడు. దాని మూలంగా వాళ్ళు కేంద్రం ఫిర్యాదులు చేశారు, కోర్టులకు వెళ్ళారు. కోర్టులకు వెళ్ళటం మూలంగా ముక్కు పిండి డబ్బులు వసూలు చేశారు గవర్నమెంట్ దగ్గర. ఏంటది, వాళ్ళు ఇవ్వని విద్యుత్కు కూడా ఒప్పందం కుదుర్చుకున్న మొత్తం విద్యుత్కి డబ్బులు కట్టేశాడు ఇతను. ఎంత తుగ్లక్కో చూడండి. శుభ్రంగా వాళ్ళు తయారు చేసిన విద్యుత్తును వాడుకుంటే అయిపోయేదానికి వాళ్ళని తరిమేసి వాళ్ళ విద్యుత్ వాడుకోకుండా వాడుకొని విద్యుత్తుకు డబ్బులు కట్టేశాడు. ఆ భారం ప్రజల మీద మోపాడు. అట్లాగే వాళ్ళని తరిమేయటం మూలంగా విద్యుత్ లోటు ఏర్పడింది. బయట నుంచి కొన్నాడు, బయట రాష్ట్రాల నుంచి కొన్నాడు. తనతో అంటగాగే వాళ్ళ విద్యుత్ ప్లాంట్ల నుంచి యూనిట్ 8 రూపాయల నుంచి 14 రూపాయలు పెట్టి కొన్నాడు. భయంకరమైన రేటు కొనేసాడు అనమాట కమిషన్ల కోసం. తన కమిషన్లు ఇచ్చేవాళ్ళు, జనం మీద భారం మోపేవాడు. వాళ్ళని తరిమేయటం మూలంగా 8,000 మెగావాట్ల విద్యుత్ నష్టపోయింది ఆంధ్రప్రదేశ్.
అదంతా బయట నుంచి కొన్నాడు. ఏపీ జెన్కోనేమో పడుకోబెట్టేశాడు. దీని మూలంగా 2022-23లో పడిన భారం విద్యుత్ సంస్థల మీద 9,000 కోట్లు, 2023, 2024లో పడిన భారం 13,000 కోట్లు. ఈ భారాలన్నీ కూడా మేము వసూలు చేసుకుంటాం వినియోగదారుల నుంచి, మాకు అనుమతి ఇవ్వండి అని డిస్కంలో ఏపీఈఆర్సీకి అప్లై చేసినాయి. ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ బోర్డుకు అప్లై చేస్తే దాని చైర్మన్గా జస్టిస్ నాగార్జున రెడ్డి అని ఆయన ఉన్నాడు. ఆయన ఒక పెద్ద మనిషి, jagan మీద ఆయనకు అవ్యాజ్యమైన ప్రేమ, జగన్మోహన్ రెడ్డికి చీమ కుట్టనివ్వడు. ఆయన ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈయన గారు ఏం చేశారంటే యాక్చువల్గా అప్లై చేసిన, దరఖాస్తు చేసిన 90 రోజుల్లో దాని మీద డెసిషన్ తీసుకోవాలి ఏపీఈఆర్సీ వాళ్ళు. కానీ ఇతను డెసిషన్ తీసుకోవాలి. ఎందుకు తీసుకోలేదంటే ఎలక్షన్లకు ముందు అంటే 2022-23ది 23లో భారం పడుతుంది, ఈ 23-24ది 24 ఎన్నికలకు ముందు భారం పడుతుంది ఇతను నిర్ణయం తీసుకుంటే. సో అలా ఎన్నికలకు ముందు వినియోగదారుల మీద విద్యుత్ భారం పడితే ట్రూ అప్ ఛార్జీల పేరుతో జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల్లో నెగిటివ్ అవుతుంది, దెబ్బతింటాడు, నష్టపోతాడని చెప్పి తొక్కిపెట్టాడు. తొక్కిపెట్టి ఎన్నికలు అయిపోయిన తర్వాత తను రిటైర్ కాబోయే ముందు జులైలో వదిలేశాడు. 2022-23కి సంబంధించి 6,000 కోట్లు వసూలు చేసుకోండి, 23-24కి సంబంధించి 11,000 కోట్లు వసూలు చేసుకోండి అని చెప్పి డిస్కమ్లకి ఆదేశాలు ఇచ్చాడు. దాని మూలంగా ఇప్పుడు ట్రూఅప్ ఛార్జీల పేరుతో జనం మీద భారం పడుతుంది. ఈ భారానికి chandrababu నాయుడు గారికి ఎలాంటి సంబంధం లేదు. దీని మీద రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు 2-3 సార్లు ప్రెస్ మీట్లలో కూడా స్పష్టంగా చెప్పారు. ఇది jagan చేసిన పాపం, jagan వేసిన భారం, మళ్ళీ దాని మీద అతనే ధర్నాలు చేయటం ఏంటని ఆయన ప్రశ్నించారు. కానీ వీళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆయన గ్యాంగ్కి వీళ్ళకి నిజం చెప్పటం, నిజాయితీ ఇవి పనికిరావు అనమాట. గతంలో కూడా ఇలాగే పదే పదే అబద్ధాలు చెప్పి తప్పుడు ప్రచారం చేసి జనాన్ని నమ్మించి అధికారంలోకి వచ్చారు. ఆ నమ్మకంతో మళ్ళీ ఇప్పుడు అదే తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. వీళ్ళ సిలబస్, వీళ్ళ స్కూలే అబద్ధాల ప్రచారం అనమాట. కానీ ఒకసారి దెబ్బతిన్నాక, ఒకసారి ఒళ్ళంతా కాలిన తర్వాత ప్రజలు నమ్మరు. ప్రజల వెర్రోళ్ళు, మేమేం చెప్పినా నమ్ముతారు. ఈ విద్యుత్ ఛార్జీల భారం chandrababu నాయుడు గారే వేశారంటే నమ్మే పరిస్థితి ఉండదు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి వేసిన పెనాల్టీలు అని అందరికీ అర్థమైపోయింది. మీరు ఒకవేళ ఆందోళన పేరుతో రోడ్ల మీదకి వెళ్తే ప్రజలు ప్రశ్నిస్తే సిగ్గుతో తలదించుకోవాల్సి ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.